Hi friends, welcome to Janu Goud channel. నేనైతే కొన్ని మీషోలో మా పిల్లలకు డ్రెస్సెస్ ఆర్డర్ పెట్టాను, కిడ్స్ వేరు. ఏమేమి పెట్టానో మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఈ వీడియో విట నచ్చితే ఒక like and share and subscribe అయితే చేయండి. ఇప్పుడు నేను ఏమేమి తీసుకున్నా మా పిల్లలకు, నేను దసరాకు తీసుకున్నానండి. ఇప్పుడు మహా ఇండియన్ సేల్ మళ్ళీ సేల్ స్టార్ట్ అయింది, 80% డిస్కౌంట్ దివాళీకి కూడా మీషోలో. కానీ ఇది ప్రమోషన్ వీడియోనైతే కాదు. ఈ ప్రైజెస్ అన్నీ, ఈ పిక్స్ అన్నీ నేను కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను. ఎవరికైనా నచ్చితే అక్కడ నుంచి బై చేసుకోవచ్చు, కొనుక్కోవచ్చు అండి. నేనైతే ఫస్ట్ దసరాకు అయితే ఇట్లా దివాళీకి దసరాకు ఒక బ్లౌజ్ పీస్ అయితే ఆర్డర్ పెట్టానండి. ఇది చాలా బాగుంది. నాకు ఎగ్జాక్ట్ 285 రూపీస్ పడ్డది. చూడండి ఎంత బాగుందో, ఇట్లా వర్క్ వచ్చి చూడండి ఎంత బాగుందో. నాకు ఆరెంజ్ కలర్ ఒక శారీ ఉందండి, అందుకని నేను తీసుకున్నాను. ఇది బ్లౌజ్ ప్యాటర్న్ అండి, ఎంత బాగా వచ్చింది చూడండి, ఎంత బాగుంది. జెర్రీ వర్క్, ఇది కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ అండి. చాలా బాగుంది, నాకైతే చాలా నచ్చింది. ఇంకా స్టిచ్ చేయలే, స్టిచ్ చేసినాక మళ్ళీ ఒక వీడియో పెడతాను చూడండి. ఇది కట్ వర్క్, ఇది కట్ వర్క్ మొత్తం కట్ వర్క్ తోటి ఇట్లా బ్లౌజ్ వచ్చింది. మీకు ఈ బ్లౌజ్ కావాలంటే నేను కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను, తీసుకోండి. క్వాలిటీ కూడా చాలా బాగుందండి, నాకైతే చాలా రీజనబుల్ అనిపించింది. బయట 1600 1000 2000 ఉన్నాయి అట్లా. కానీ ఇది హెవీ వర్క్. నేను ఇవరకు ఒక బ్లౌజ్ పీస్ తీసుకొని స్టిచ్ చేసుకున్నాను, అది మీకు వీడియోలో చూపిస్తాను. చాలా బాగుంది క్వాలిటీ కూడా, నాకైతే బాగా నచ్చింది. మీకు కావాలంటే తీసుకోండి. నెక్స్ట్ ఇది మా పెద్ద పాపది కుర్తా, ప్లాజా కుర్తా టైపు. చూడండి ఎంత బాగుందో. ఇది నేను 6 ఇయర్స్ తీసుకున్నాను, వాష్ చేశాను కానీ కలర్ ఏం పోలేదు, చాలా బాగుంది. నేను ఈ పాప వేసుకున్న పిక్ పైన యాడ్ చేస్తాను చూడండి. ఇది ప్లాజా పాయింట్ అండి, ఇది చాలా బాగుంది. నేను వాష్ చేశాను కానీ ఇట్లా తీయలేను. చూడండి ఎంత బాగుందో, ఎంత బాగుంది. ఇట్లా ప్లాజా పాయింట్ లాగా వచ్చింది, స్కర్ట్ మోడలు. ఇలా ఈ దుప్పటా కూడా వచ్చింది. చిన్నపిల్లనే కదా, 6 ఇయర్స్, మా జానుకని తీసుకున్నాను దసరాకు. కానీ చాలా బాగుంది, వర్త్. ఇది నేను 300 లోపే తీసుకున్నాను, 300 లోపే తీసుకున్నానండి. 400 అయితే కాదు, 300 బడ్జెట్లో 80% డిస్కౌంట్లో తీసుకున్నాను మీషోలో. మీకు కావాలంటే కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను, తీసుకోండి. అండ్ మా క్యూట్ మోక్షి పాపకు కూడా ఇట్లా ఒకటి తీసుకున్నానండి సిసింద్రి మోడల్లో, చాలా బాగుంది. చూడంగానే నాకు బాగా నచ్చింది. ఇది ఎంత ప్రైస్ మీరు గెట్ చేయగలరా? గెట్ చేస్తారా? ఎంత ఎగ్జాక్ట్ 200 కూడా పడలేదండి, 180 లోపట్నే వచ్చింది. ఆన్లైన్ పేమెంట్ చేస్తే చాలా తక్కువకి వచ్చింది. నాకు 190కో ఏమో వచ్చింది, 180 190 నేను ప్రైజ్ చేస్తాను, నేను ట్యాగ్ చేస్తాను చూడండి కమ్యూనిటీలో. ఇది ఎంత బాగుంది, నాకు చాలా బాగా నచ్చింది, అందుకనే ఆర్డర్ పెట్టాను. మా పాప వేసుకున్న పిక్ కూడా పైన పెడతాను చూడండి, మీకు నచ్చుతుంది. ఇలా వేసుకోవాలి, ఎంత బాగుందో చూడండి. నాకైతే చాలా బాగా నచ్చింది, క్యూట్ క్యూట్ ఉంది టెడ్డీ బేరు. మీకు కావాలంటే కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను, మీ పిల్లలకు పర్చేజ్ చేసుకోండి. ఇంకొకటి, ఇది నేను చాలా డేస్ అవుతుంది బ్లౌజ్ తీసుకొని. ఇప్పుడు నేను అన్నా కదా మీషోలో వర్క్ బ్లౌజు ఎంత బాగుంది చూడండి. కంప్యూటర్ వర్కే ఇది కూడా. ఇది నాకు స్టిచ్చింగ్ వచ్చు, నేనే స్టిచ్ చేసుకున్నాను. ఇది కూడా నేను మీషోలోనే తీసుకున్నాను. నాకు అప్పుడు కూడా 200 ఏమో పడ్డది, 280 200. మీకు ఈ బ్లౌజ్ పీస్ కూడా కావాలని అంటే కింద కామెంట్ చేయండి, నేను కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను. ఈ బ్లౌజ్ కూడా మీకు ఏది కావాలనో కామెంట్ చేస్తే నేను ఆ లింక్ అనేది మీకు ప్రొవైడ్ చేస్తాను. మీరు మీషోలో అయితే చాలా ఆఫర్స్ ఉన్నాయండి, 80% డిస్కౌంట్ సేల్ నడుస్తుంది. కంపల్సరీగా నచ్చితే తీసుకోండి. నాకైతే చాలా తక్కువ బడ్జెట్లో ఇన్ని డ్రెస్సెస్ వచ్చాయి. ఎగ్జాక్ట్ నాకు 1000 రూపీస్ కూడా కాలేవండి. ఇవన్నిటికీ 1000 బిలోనే అయినాయి, 1000 కూడా అయినాయి కాలేవు. చాలా వర్త్ అండి. మీకు ఈ వీడియో విట్ట నచ్చితే ఒక like and share and subscribe చేయండి. మీకు ఈ డ్రెస్సెస్ కావాలనుకుంటే కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను, తీసుకోండి. బాయ్ అండి.